కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ సందర్భంగా శుభవార్త తెలియజేశారు. కిసాన్ క్రెడిట్ ద్వారా ఇప్పటి వరకు మూడు లక్షల లిమిట్ ఉన్నటువంటి ఈ క్రెడిట్ కార్డులు ఐదు లక్షల వరకు లిమిట్ను పెంచారు. ప్రస్తుతం రైతులు క్రిస్ కిసాన్ క్రెడిట్ కార్డును యూజ్ చేసి ఐదు లక్షల వరకు మీరు క్రెడిట్ కార్డు వాడుకోవచ్చు. అంటే వడ్డీ విషయానికి వస్తే ఏడు శాతం వడ్డీను చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. సకాలంలో మీరు వడ్డీ చెల్లించినట్లయితే మూడు శాతం వడ్డీ రిటర్న్ వస్తుంది. అంటే నాలుగు శాతం మాత్రమే మీరు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ ముప్పై ఐదు పైసలు మాత్రమే వడ్డీ ఉంటుంది కనుక ఈ ఐదు లక్షల రుణానికి గాను మనకు ముప్పై ఐదు పైసలు వడ్డీ అంటే ఇది చాలా తక్కువ అనే చెప్పుకోవచ్చు. ఇది రైతులను ఉద్దేశించి దేశంలో రైతులు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కిసాన్ క్రెడిట్ కార్డును తీసుకురావడం అయితే జరిగింది. రైతులకు ఈ క్రెడిట్ కార్డు కావాలనుకుంటే మీ సేవాకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కూడా అప్లై చేయవచ్చు. అంటే మీ కిసాన్ యోజన డబ్బులు ఏ బ్యాంకులో పడతాయో ఆ బ్యాంకులోకి వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేయాలి అని బ్యాంకు వారిని సంప్రదిస్తే మిగతావన్నీ ఆ బ్యాంకు వారే మీకు ఒక ఫామ్ ఇచ్చి ఫిలప్ చేస్తారు. మీ Aadhaar card, pass photo submit చేయాలి. ఆ తర్వాత కిసాన్ క్రెడిట్ కార్డు వస్తుంది. అప్పుడు మీరు ఈ క్రెడిట్ కార్డును ఉపయోగించి ఐదు లక్షల వరకు మీరు నగదును వాడుకోవచ్చు. మీ పంట పూర్తి అయినప్పుడు ఈ ఐదు లక్షల రూపాయలు అనేది మీరు సకాలంలో చెల్లించినట్లయితే కేవలం మీకు ముప్పై ఐదు పైసలు మాత్రమే వడ్డీ అనేది పడుతుంది. అందువలన ఇది ఒక రైతులకు మంచి శుభవార్త అని చెప్పవచ్చు. బయట కనుక మీరు రైతులు వడ్డీని కనుక తీసుకున్నట్లయితే మూడు నుంచి ఐదు రూపాయలు ఇంకా ఎక్కువగానే మీకు వడ్డీ అనేది పడుతుంది. కాబట్టి మనకు కొత్త రైతులకైతే ఇది మంచి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు సోదరులకి ధన్యవాదాలు. Thank you.